భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం టౌన్ లో నిన్న జరిగినటువంటి సెంట్రల్ యూనివర్సిటీ భూములను కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి నిరసనగా ఈ రోజు కొత్తగూడెంలో CPM నాయకులు నిరసన దీక్ష చేస్తా ఉన్నారు. ఒకసారి వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత భూములు అమ్మకాలు చేసి నిధులు సమీక్ష సమీకరించుకోవాలనేటటువంటి దాంట్లో భాగంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని, అత్యంత విలువైనటువంటి భూమి, విద్యా సంస్థకి కేటాయించబడినటువంటి భూములు, ఆ విద్యారంగ పరిరక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ఈ ప్రభుత్వం ఆ భూముల్ని ఈరోజు వేలంపాట ద్వారా ఇవాళ అమ్మకానికి పెట్టాలని చెప్పి చూస్తుంది. అందులో భాగంగానే నాలుగు వందల ఎకరాలని అర్ధరాత్రి పూట ఎటువంటి నోటీసులు కూడా ఇవ్వకుండా ఇవాళ ఆ భూములు మొత్తం కూడా సదును చేసేటటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టింది. ఆ భూముల్లో ఇప్పటికే వేలాది పక్షి సంపద ఉంది, అదేవిధంగా జంతు సంపద ఉంది, రకరకాల వన్యప్రాణులు ఇవాళ జీవిస్తున్నటువంటి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా ఈరోజు ఖాళీ చేయించేటటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీనికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యూనివర్సిటీ మొత్తం కూడా పెద్ద ఎత్తున నిరసన దీక్ష కార్యక్రమాలు చేపడితే ఆ దీక్షలో పాల్గొనడానికి పోతున్నటువంటి వేలాది మంది విద్యార్థుల్ని, అదేవిధంగా ఇతర సంఘీభావం తెలియజేయడానికి పోతున్నటువంటి ప్రజా ప్రజా సంఘాల నాయకుల్ని కూడా ఎక్కడికెక్కడికి అర్ధరాత్రి అపరాత్రి అని లేక లేకుండా ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేసి హౌస్ అరెస్టుల పేరుతోటి ఇవాళ చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మందిని ఇవాళ హౌస్ అరెస్టుల పేరుతోటి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఇవాళ అరెస్ట్ చేయడం అనేటటువంటి అత్యంత ఏమైనటువంటి చర్య. ఈ చర్యని CPM పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టు చేసినటువంటి ప్రజా సంఘాల నాయకుల్ని, కార్యకర్తల్ని, CPM లీడర్ని అందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి, ఏ భూములు అయితే ఇవాళ వేలంపాట వేయాలని చెప్పేసి చూస్తా ఉన్నారు ఆ భూముల్ని ఆ యూనివర్సిటీకి కేటాయించి విద్యారంగ పరిరక్షణకి, అక్కడ వన్యప్రాణి రక్షణకి కల్పించాల్సినటువంటి పరి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా అది కాకుండా ప్రభుత్వం దాన్ని ఇదే పద్ధతిలో కొనసాగించాలని చెప్పేసి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహోద్యమాన్ని చవిచూడాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా బుల్డోజర్ పరిపాలన ముందుకు తీసుకొచ్చింది. ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించబడినటువంటి నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిపై నాలుగు వందల ఎకరాల భూమిపై ప్రభుత్వం కన్నేసింది. ఆ భూమిని కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పి ఇవాళ డబ్బులు దండుకోవడం కోసం ప్రభుత్వం కుట్రలు చేస్తోంది. వాస్తవానికి యూనివర్సిటీకి కేటాయించిన భూములను యూనివర్సిటీ అభివృద్ధి కోసం ఖర్చు ఉపయోగించాల్సిన ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసం ప్రయత్నం చేస్తోంది. మరోవైపున ఆ నాలుగు వందల ఎకరాల భూమిలో వన్యప్రాణులు జీవిస్తా ఉన్నాయి. కనీసం వన్యప్రాణులను నాశనం చేసేటువంటి పద్ధతిలో ప్రభుత్వం బుల్డోజర్లు తీసుకొచ్చి యాభై బుల్డోజర్లు తీసుకొచ్చి మొత్తం చదును చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఓ వైపున విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, హెచ్యు యాజమాన్యం, ప్రొఫెసర్లు మొత్తాన్ని కూడా ప్రభుత్వ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి పోరాటం చేస్తున్న ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఈ పోరాటాలను బేఖాతరు చేయకుండా తనకి ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో ఇవాళ యూనివర్సిటీ భూములని అమ్మడానికి ప్రయత్నం చేస్తుంది. దీనిని CPM పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మరోవైపు ఇవాళ విద్యార్థి సంఘాలు, CPM పార్టీ నాయకత్వం ఆ భూములు సందర్శించడానికి, అక్కడ ఆందోళన కొనసాగించడానికి వెళ్తా ఉంటే ఇవాళ ప్రభుత్వం అరెస్టు చేయటం, నిర్బంధించడం, పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్లేటువంటి చర్యలు చేపడతా ఉంది. రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఆరో గ్యారంటీ ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని ఉద్ధరిస్తామని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ నాయకులని, పోరాటాలు చేస్తున్నటువంటి ప్రజా సంఘాలని అక్రమంగా అరెస్టు చేయడమేనా, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమేనా మీరు ఇచ్చేటువంటి ఏడో గ్యారంటీ అని చెప్పి CPM పార్టీ ఇవాళ హెచ్చరిక చేస్తా ఉంది. అందుకని ప్రభుత్వం తక్షణమే హెచ్యు భూముల వేలం ప్రక్రియని నిలిపివేయాలి, ఆ భూముల్ని యూనివర్సిటీ అభివృద్ధి కోసమే కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల పరిరక్షణ కోసం జరిగేటువంటి పోరాటాల్లో CPM భాగస్వామ్యం అవుతుంది. అందుకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కేటాయించినటువంటి భూముల్లో నుంచి ఈరోజు నాలుగు వందల ఎకరాల భూమిని ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయాన్ని CPM తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి, వేలం ప్రక్రియను నిలిపివేయాలని చెప్పి అక్కడ విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటానికి మద్దతు ఇచ్చినటువంటి CPM నాయకుల్ని రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ ప్రభుత్వం అరెస్టులు చేసి నిర్బంధాన్ని ప్రయోగిస్తా ఉంది. ఈ నిర్బంధాన్ని ఆపివేయాలి. అక్కడ విద్యార్థుల యొక్క అభిప్రాయాల్ని, విద్యా సంస్థలో పనిచేసే ప్రొఫెసర్ల యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. యూనివర్సిటీ అనేది భవిష్యత్తు ప్రయోజనాలకు ఉపయోగపడేటువంటి పద్ధతిలో అక్కడ మారుతున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా యూనివర్సిటీని విస్తరించడానికి, ఆ యూనివర్సిటీలో అనేక కొత్త కోర్సులు ప్రవేశపెట్టడానికి ఆ భూముల్ని వినియోగించాలి. విద్యా వ్యవస్థని బలోపేతం చేయడానికి ఆ భూములు దోహదపడాలి తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, కార్పొరేట్ కంపెనీల కోసం ప్రభుత్వ విద్యా సంస్థల యొక్క భూముల అమ్మకం అనేటువంటిది విద్యా వ్యవస్థని వినాశనం చేయడానికి పనికొస్తుంది. అందుకనే ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, వేలం ప్రక్రియను నిలిపివేయాలి, యథావిధిగా యూనివర్సిటీ భూములు యూనివర్సిటీ పరిధిలోనే కొనసాగేటట్టుగా నిర్ణయం చేయాలని చెప్పి CPM డిమాండ్ చేస్తా ఉంది.
ఇది ఏదైతే నిన్న జరిగినటువంటి ఇష్యూ ఉందో, సెంట్రల్ యూనివర్సిటీ భూములను ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడాన్ని విరమింప చేసుకోవాలి, లేకపోతే CPM పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగుతామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. Over to studio.